నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరూ? మీ అందరు బాగుండాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. చూడండి, ప్రతి ఉదయమే దేవుడు మనకు ఒక మాటతో మనల్ని దర్శిస్తూ, మనతో మాట్లాడుతూ, మనల్ని పలకరిస్తూ, మనల్ని ఓదారుస్తూ ప్రతిరోజు ఆయన వాక్యంతో మన హృదయాలను, మన ఇంటిని ప్రతిరోజు వెలిగిస్తున్నాడు. ఎందుకు? నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు, నిన్ను అంతగా క్షమిస్తున్నాడు, నీ దగ్గరికి వచ్చి అంతగా నిన్ను పలకరిస్తున్నాడు. నువ్వంటే యేసయ్యకి ఇష్టం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనం. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయనే మనకు జ్ఞానం ఇచ్చేది, ఆయనే మనకు తెలివినిచ్చేది, ఆయనే మనం ఎటు పోవాలనో మార్గం చూపించేది. చూడండి, జ్ఞానం లేకపోతే, అన్నీ ఉన్న జ్ఞానం లేకపోతే మనం ఎలా ఉంటామంటే ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో మనకు అర్థం కాదు, ఏం చేయాలనో అర్థం కాదు, ఎటు పోవాలనో అర్థం కాదు. ఏది నువ్వేం చేయాలన్నా కూడా నీకు జ్ఞానం ఉండాలి. అంతే. చాలామంది అంటారు కదా, వీడి జ్ఞానం లేక పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు అంటారు. చూడండి, మన ఉదయకాలంలో ప్రభు సన్నిధిలో మనం అడగవలసింది ఏంటంటే, నీ జ్ఞానం నాకు అనుగ్రహించు. ఈ లోక జ్ఞానం కాదు ప్రభు, నీ జ్ఞానం నాకు అనుగ్రహిస్తే నేను నీ పరిచయలో నిలబడతాను, నీతో సహవాసం చేస్తాను. లోకంలో ఎలాగ ఉండాలనో, ఎలాగ నడవాలనో, ఎలాగ చూడాలనో, ఎలాగ మాట్లాడాలనో నేను తెలుసుకోగలను, నీ దైవ జ్ఞానం నాకు అనుగ్రహిస్తే. చూడండి, సొలొమోను అతని సింహాసనం ఎక్కిన తర్వాత, రాజైన తర్వాత, సింహాసనం ఎక్కిన తర్వాత మొట్టమొదటిగా ప్రభువుకు ప్రార్థన చేశాడు. ఏమని? సిరి సంపదలు కావాలని కాదు, ఇంకా అన్ని రాజ్యాలు నాకే ఇవ్వమని అడగలేదండి. నీ యొక్క రాజ్యాన్ని పరిపాలించుటకు బుద్ధి వివేకముల జ్ఞానం నాకు అనుగ్రహించు. చూడండి, ఎంత మంచిగా అడిగాడు. ఏం అడగలేదు, జ్ఞానం అడిగాడు. అది పరిపాలించాలంటే తన ప్రజలకు మరి ఎలాగా జవాబు చెప్పాలి, ఎలాగ తీర్పు తీర్చాలో జ్ఞానమే మొదటిదని సొలొమోను తెలుసుకొని మంచి మనసు కలిగి ప్రార్థన చేశాడు. అది దేవుడికి బాగా నచ్చింది. నచ్చింది కాబట్టి జ్ఞానంతో పాటు ఐశ్వర్యం కూడా ఇచ్చాడు. ఈరోజు నీ కుటుంబాన్ని పరిపాలించడానికి, నీ కుటుంబంలో మరి నువ్వు నడిపించబడ్డానికి మరి నీకేం కావాలి? జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలంటే ప్రభువుని అడిగితే తప్పకుండా ఇచ్చే దేవుడు. నీ కుటుంబం ఎట్ట పోషించాలనో, ఎట్ట నడిపించుకోవాలనో, ఎట్ట పరిపాలించాలనో, ఇప్పుడైతే నీకు అర్థం కాదు, కానీ దైవ జ్ఞానం నువ్వు పొందితే, నువ్వు అడిగితే, ఆయన జ్ఞానం నీకు అనుగ్రహించబడినప్పుడు తప్పకుండా నీకు వచ్చే సమస్యను ఎదుర్కొంటావు, నీకు వచ్చే పోరాటం ఎదుర్కొంటావు, నీకు వచ్చే శోధన ఎదుర్కొంటావు. ఎలాగ నడిపించబడాలో ఆ దైవ జ్ఞానమే నీకు నేర్పిస్తుంది. దైవ జ్ఞానం అడుగు, తప్పకుండా నీకు ఇస్తాడు, తప్పకుండా నిన్ను నడిపిస్తాడు. అన్ని విషయాల్లో వర్ధిల్ల చేసేలా చేసేదే దేవుని యొక్క దైవ జ్ఞానం. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీకు జ్ఞానమును వివేకమును అనుగ్రహించి నడిపించబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ఆయన నీకు తోడే ఉండి నడిపించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఎలా ఎదుర్కోవాలనో, ఎటా వెళ్ళాలనో, ఎలా మాట్లాడాలనో, ఎలాగంటే ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడుతున్నావు, జ్ఞానం కావాలంటున్నావు. ప్రతి ఒక్కరికి నీ జ్ఞానం అనుగ్రహించు. ఈ లోక తత్వ జ్ఞానం తొలగించి నీ దైవ జ్ఞానంతో ప్రతి బిడ్డలు నింపమని ప్రార్థిస్తున్నాను. నీ దైవ జ్ఞానం ప్రతి ఒక్కరు అనుగ్రహించబడ్డప్పుడు నీ త్రోవలో చక్కగా నడిపించబడతారు. నీ మాటలు అందరికీ ప్రకటించబడతాయి ప్రభు. ప్రతి ఒక్కరిని దైవ జ్ఞానం అనుగ్రహించి నీ కృపలో భద్రపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలను కట్టమని ప్రార్థిస్తున్నాం. కోల్పోయిన సమస్తం ప్రభా మరలా ప్రతి బిడ్డలకు దయచేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చి ప్రతి కుటుంబాన్ని వర్ధిల్లజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.